నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాయచోట్లో ఉన్న ఉమామహేశ్వర టిఫిన్ సెంటర్కి అయితే రావడం జరిగింది. మనం కడప నుంచి రాయచోటి మీద బెంగళూరుకి వెళ్తాం కదా, బెంగళూరుకు కట్ అవుతాం కదా, అది గుడి ఉంది చూడండి ఎదురుగా. దానికి ముందు సిగ్నల్ ఉంది, దానికి నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఈ యొక్క టిఫిన్ సెంటర్ ఉందన్నమాట. మేము వచ్చే టయానికే పదకొండున్నర అయిపోయింది. రాజంపేట రాయచోటికి ఒక పని మీద అయితే రావడం జరిగింది. అలాగే అప్పటికి కూడా జనాలు అయితే ఫుల్ ఉన్నారు. నిజంగా దోశలు బాగుంటాయని చెప్పేసి వేడివేడిగా అయినా పెనం మీద వేస్తూ ఉన్నాడు. అలాగే కారం పూసేసి మనకైతే ఇస్తూ ఉన్నాడు అనమాట. దోశలు ఉంటా బాగుంటాయని చెప్పేసి తినేదానికి వెళ్ళిపోయి ఒక ప్లేట్ పూరి, రెండు కారం దోశలు అయితే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అంతవరకు ఆయన దోశ ఎలా వేస్తాడో చూడండి.
అది
కుర్మా కుర్మా లేదా?
అదే అరవై కొట్టిన
ఏం లేదు, అయిపోయింది.
అరవై చిన్న దోశలు అరవై అరవై దోశలు రెండు వందల ఎనభై.
ఓకే, నూట ఇరవై, రెండు వందల ఎనభై, అరవై. నీళ్ళ బాటిల్
ముందు ఒకటి తీసుకున్నాను, మూడేమో.
నాలుగు వందల తొంభై ఐదు. ఇంకో బాటిల్ ఇచ్చేయి, ఐదు వందలు.
వడలు నలభై పెట్టుకున్నాం, నలభై రూపాయలు.
అయిపోయిందా బొంబాయి చట్నీ? కుర్మా అయిపోయిందా?
రెండు దోశలు
అదే
వాటర్ బాటిల్ ఒకటి కావాలా?
కారం అంటే పోయినా?
ఎగ్జామ్.
అలాగే చాలాసేపటి తర్వాత చూసుకుంటే మన దోశ మన చేతికి అయితే రావడం జరిగింది. చట్నీ చూడండి, నీళ్ళ నీళ్ళగా అయితే ఉన్నది చట్నీ. అలాగే దోశ కారం దోశ తిన్నప్పుడు నాకైతే పర్వాలేదు అనిపించింది. అలాగే కారం దోశ తినే ఫీలింగ్ ఏదైతే ఉందో అదైతే నాకు రాలేదనిపించింది. ఒకవేళ మీరు ఇక్కడ తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Okay, bye friends.